Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులు నమస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. ఈ కొత్త సంవత్సరం వచ్చినప్పటి నుంచి మనకి గతం కంటే ఎలా ఉంటుందో తెలుసుకునే ఆతృత ఎక్కువగా ఉంటుంది. మన ఆదాయం పెరుగుతుందా, రాజపూజ్యం మన సహకరించే వాళ్ళు ఎక్కువ అవుతారా, ఈ సంవత్సరం అంతా ఉద్యోగ విషయాల్లో ఎలా ఉంటుంది, ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుంది, ఏ గ్రహాలు మారుతున్నాయి, ఇలా తెలుసుకోవాలని ఉత్సుకత ఎక్కువగా ఉంటుంది. దాంట్లో భాగంగా మనం ఇరవై ఏడు నక్షత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళ నాలుగు పాదాలు కూడా మనకి వృశ్చిక రాశిలోకి వస్తాయి. రాశ్యాధిపతి కుజుడు అవుతాడు, నక్షత్రాధిపతి బుధుడు. వీరికి ఈ సంవత్సరం ఆదాయం ఎలా ఉంది? శ్రీ విశ్వావసు సంవత్సరంలో మనం ఆదాయం చూసినప్పుడు ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు ఉంది, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉంది. అంటే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకి ఆదాయ వ్యయాల ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా మనకి ఈ సంవత్సర ఫలితాలు అన్నవి గురువు, రాహు, కేతువులు, శని గ్రహం సంచారం, రాసులు మారటం వలన తెలుస్తుంది, సంచారం వలన తెలుస్తుంది ట్రాన్సిట్లో. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఈ నాలుగు గ్రహాలు కూడా రాసులు మారుతున్నాయి కాబట్టి గతం కంటే కూడా ప్రభావాల్లో చాలా మటుకు చేంజెస్ ఎక్కువ ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ఈ జ్యేష్ఠ నక్షత్రం వారికి చూస్తే కనుక ఈ సంవత్సరం అంతా ఖర్చు ఉన్నప్పటికీ కూడా చాలా మటుకు ఈ సంవత్సరం అంతా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అంటే చాలా బాగుందని చెప్పవచ్చు. చేపట్టిన ప్రతి కార్యంలో కూడా చక్కగా విజయ అవకాశాలు పెరుగుతాయి, పనులు పూర్తవడం ఇవన్నీ కూడా బాగున్నాయి. ఆకస్మిక లాభాలు కూడా కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. విద్యార్థులకు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంకులు రావడం, వాళ్ళు కోరుకున్న కాలేజీలో సీట్లు రావడం కానీ ఇలాంటి వాటికి అన్నిటికీ అవకాశం బాగుంది కాబట్టి చక్కగా ప్రయత్నించండి, విజయ అవకాశాలు సొంతం చేసుకోండి. అలాగే ఉద్యోగస్తులకు కూడా గతంలో రావాల్సిన ఏరియర్స్ లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా చేతికొంచే అవకాశం, ప్రమోషన్స్ రావడానికి సినీ రాజకీయ నాయకుల రంగాల్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగుందని చెప్పవచ్చు. ముఖ్యంగా కోర్టు వ్యవహారాలకు సంబంధించిన విషయాలు కానీ ఇలాంటివన్నీ కూడా ఈ వివాహ శుభకార్యాలు కానీ ఈ సంవత్సరం మీకు చక్కగా కలిసి వస్తాయి. కాబట్టి మొత్తం మీద జ్యేష్ఠ నక్షత్రం వారికి చాలా బాగుంది. గృహ నిర్మాణం చేయకుండా నుండి ఇల్లు కొత్త ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తే కనుక ఈ సంవత్సరం అంతా చాలా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇక మన కందాయ ఫలాలు చూస్తే కనుక ఈ సంవత్సరం అంతా కూడా లాభ నష్టాలన్నీ కూడా మిశ్రమంగా ఉన్నాయి. అంటే మన కృషికి తగ్గ ఫలితం, ఎంత చేసుకుంటే అంత ఫలితం చాలా బాగుంది కాబట్టి కాలం కొంచెం అనుకూలిస్తుంది కాబట్టి మనం ప్రయత్నం సరిగ్గా చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. పాత బాకీలు కంపల్సరీగా వసూలు అవుతాయి, ఆర్థిక లాభ సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తం మీద జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు చక్కగా ఈ సంవత్సరం అంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం, లక్ష్మీనారాయణ ఆరాధన చేసుకోవడం వల్ల చాలా మటుకు కలిసి వస్తాయి. మరొక నక్షత్రం గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.